Life changing 3 దినాల ఉజ్జీవ ఉపవాస ప్రార్థనలు ఆన్లైన్లో. తేదీలు మే నెల 9, 10, 11 తేదీలలో, గురు, శుక్ర, శనివారములలో. సమయం ఉదయం 10 గంటల నుండి ప్రారంభమగును. అభిషిక్తులైన దైవజనురాలు Sis.Shaila Paul గారిచే శక్తివంతమైన వాక్య సందేశాలు, శ్రేష్టమైన దేవుని వాగ్దానాలు, ప్రవచన వాక్కులు, ప్రత్యేకమైన ప్రార్థనలు, ఇంకా మరెన్నో. ఈ 3 దినాల ఉజ్జీవ ఉపవాస ప్రార్థనలో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశముల నుండి, భారతదేశములోని అన్ని రాష్ట్రాల నుండి ప్రజలు లక్షలాదిగా పాల్గొని దీవించబడుతున్నారు. మీరును కుటుంబాలుగా పాల్గొని దైవ దీవెనలు పొందండి. ముఖ్య గమనిక, ఈ 3 దినాల ఉపవాస ప్రార్థనలు Sis.Shaila Paul గారి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు జూమ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించగలరు. ఆఖరి రోజు ఉపవాస ప్రార్థన కేజేఆర్ గార్డెన్స్ లో జరుగును. సికింద్రాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతవాసులు నేరుగా పాల్గొనే అద్భుతమైన సదవకాశం. Don't miss it.